పార్టీ కోశాధికారి అలాగే జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి, జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి, జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి, జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి.
మళ్ళీ ఆయన అడ్డు వచ్చేస్తాడు.
మన విద్యార్థులను ఎంతోమంది తీర్చిదిద్దిన సత్కరించుకో రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా కొంతమందిని గౌరవించుకోవటం జరుగుతుంది. వారు ఎస్కే బాబాజీ గారు.
మేము చెప్పేవారు ఎవరో లేకపోవడం.
అలా పట్టుకోండి, ఫోటో కూడా వస్తుంది కదా అదే.
మన ఉండ్రి రవి గారిని మన
ఇలా చూడండి, ఇలా చూడండి.
సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఇలా చూడండి ఒకసారి రాము గారు. ఓకే.
రాధాకృష్ణ గారికి జోహార్, సర్వేపల్లి రాధాకృష్ణ గారికి జోహార్. సర్వే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం నారా లోకేష్ గారి నాయకత్వం.
పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు జయంతిని పురస్కరించుకుని, మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన దేశానికి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా ఎన్నో సేవలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన ఉపాధ్యాయుడిగా ఆయన జీవితాన్ని ప్రారంభించి ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి గొప్ప నాయకులు. వారి పుట్టినరోజుని టీచర్స్ డేగా దేశవ్యాప్తంగా మనం జరుపుకుంటున్నాం. ఈ పార్టీ కార్యాలయంలో మరి ప్రముఖ ఉపాధ్యాయులు ఎస్కే బాబాజీ గారు, అలాగే కొత్తపల్లి అప్పలరాజు గారు, అలాగే లారెన్స్ నైటింగేల్ గారు, అలాగే డేవిడ్ మాస్టర్ గారు, ఉండ్రు రవి గారు, ఏ సూర్యనారాయణ గారు వారికి మరి ఇక్కడ గౌరవించి ఉడతాభక్తిగా చిరు సత్కారాన్ని ఇక్కడ మన పార్టీ పట్టణ అధ్యక్షులు మధుల రాము గారు, అలాగే గోవింద్ గారు, సెక్రటరీ గోవింద్ గారు ఆధ్వర్యంలో మరి వారిని గౌరవించడం చాలా సంతోషకరమైన విషయం. మంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది ఎంతో ప్రయోజనం చేసినటువంటి ఘనత వారి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆరుగురు టీచర్స్ కూడా ఉత్తమ శ్రేణిలో ఉపాధ్యాయులు సత్కరించడం మనం వారందరికీ కూడా ఓ టీచర్.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా స్థాయికి తెలుసున్నటువంటి వ్యక్తి మన ఇతర దాంట్లో కూడా వెళ్ళి సేవల స్థాయికి వెళ్ళి.
కృష్ణ గారి యొక్క జన్మదినం సందర్భంగా మన భారతదేశంలో ఉన్న కోటి మంది పైన ఉపాధ్యాయులందరికీ కూడా పాదాభివందనం. సాధారణంగా కుటుంబ వ్యవస్థలో తల్లి తండ్రి ప్రాధాన్యత చాలా విలువైంది. మరి తల్లిదండ్రులకు బిడ్డకి జన్మనిస్తే తల్లి గోరుముద్దలు తినిపించి నడక నేర్పించి తండ్రి భద్రత చూసుకుంటే నడత ఏ విధంగా దేశానికి ఉపయోగపడాలా, ఎటువంటి సమాజకుడు అవ్వాలన్నది నేర్పించేది ఉపాధ్యాయులు. అటువంటి ఉపాధ్యాయుల దినోత్సవం మరి చాలా పాల్గొని మాట్లాడటం చాలా సంతోషం. మన భారతదేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ఒక మాట అన్నారు ఉపాధ్యాయుల గురించి. నాకు దేవుడు ఉపాధ్యాయుడు ఎదురైతే మొదటగా నమస్కరించేది ఉపాధ్యాయుడికి అని చెప్పేసి ఒక గొప్ప మాట అన్నారు. నిజంగా అటువంటి వృత్తి ఇప్పుడు రామలింగరాజు గారు కూడా చెప్పారు, సారథి గారు కూడా చెప్పారు. నిజంగా మన ఎవరన్నా మన మాస్టర్ ఉపాధ్యాయులు కనపడినప్పుడు నమస్కారం అండి, నేను ఇలాగ 2 సార్లు కౌన్సిలర్ చేశానండి, లేకపోతే ఇక్కడ ఎంతోమంది పిల్లలు దేశ విదేశాల్లో ఉండి ఈరోజు పైకి వచ్చారు. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను.
తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకుని కొంతమంది గురువులను సత్కరించుకోవటం జరిగింది. గురువు అంటే దేవుడితో సమానం. గురువు ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దడంలో వాళ్ళ పాత్ర అమోఘమైనది. అటువంటి పాత్ర మనం గురువులు చేస్తారు. అటువంటి గురువుని మనం పూజించడం, గౌరవించుకోవటం మన యొక్క ధర్మం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవాన్ని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఆయన ఉపాధ్యాయ వృత్తి నుండి రాష్ట్రపతి అత్యున్నత ప్రథమ ప్రౌఢ స్థానానికి ఎదిగిన వ్యక్తి. ఆయన ఈ సమాజానికి ఎంతో ఆదర్శప్రాయణీయం. అదేవిధంగా ఒక మన సమాజ నిర్మాణానికి భావి పౌరుల్ని తయారు చేసే ఒక ఘనత ఎవరికైనా ఉందంటే అది గురువులకి మాత్రమే. వాళ్ళు ఎందుకంటే సమాజ అభివృద్ధికి వాళ్ళ పాత్ర చాలా ఇంపార్టెంటు. నేటి బాలలే రేపటి పౌరులు. అలాగే అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు తల్లిదండ్రుల ముందు వాళ్ళ తర్వాత స్థానం ఖచ్చితంగా గురువులదే.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నాం. నిత్యం పూజించేటప్పుడు కూడా గురువుని తలుసుకుని మనం భగవంతుని పూజిస్తామనేది ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం. మరి గురువుని పూజించి, గురువుని ఆదరించి, గురువుని ప్రేమిస్తే మన గ్రామాలు, దేశాలు, రాష్ట్రాలు కూడా సస్యశ్యామలంగా ఉంటుంది అనేది మనం అందరం నమ్మాలి. ఎందుకంటే గురువు ఎప్పుడైతే సంతోషంగా ఉంటాడో ప్రపంచం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఒక విద్యార్థి దగ్గర నుంచి ఏది ఆశించకుండా అతను బాగోవాలని చెప్పి ఆయన సాయశక్తిలా కృషి చేసి రాత్రి పగలు కూడా శ్రమించేవాడు గురువు. ఎందుకంటే విద్యార్థికి మంచి పేరు వస్తే ఈ దేశం బాగుంటుందని చెప్పి అలాంటి గురువుల్ని గౌరవించుకుంటాం మా తెలుగుదేశం పార్టీకి ఆది నుంచి వస్తున్న ఆచారం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పార్టీ పెట్టిన మరుక్షణమే ఏదైతే బడి పంతులు అనే వాళ్ళు ఉన్నారో, మరి బడి పంతులు కాదు, ప్రపంచానికి ఒక దశ దిశ నిర్దేశించే వ్యక్తి అని సాటి చెప్పింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దానికి నిదర్శనగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడూ కూడా గురువుల్ని గౌరవించుకునే విధంగా పనిచేస్తుంది. ఆదర్శంగా తీసుకునే తెలుగుదేశం పార్టీ మేము ఈ గురువులకి సత్కారం అనేది మన గౌరవనీయులు రాష్ట్ర పార్టీ నాయకులు మెంటే పార్థసారథి గారు, ఏఎంసీ మాజీ చైర్మన్ ఇందుకూరి రామలింగరాజు గారు, అలాగే మన ఐజక్ బాబు గారు, యువత వాదాలో ఉన్న పెద్దలందరితో చేతుల మీద ఈ కార్యక్రమం చేస్తూ మరి ఈ రోజున వాళ్ళు ఈ కార్యక్రమానికి వచ్చి మా సిరి సత్కారాన్ని అలా అనుభవించినందుకు మేము వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ.